హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో చల్ల చల్లటి వాతావరణంలో వేడి వేడి మటన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలోని షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. మటన్ బిర్యానీ చేయాలి అంటే ఎవరికీ ఇక టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అదిరిపోయే టేస్ట్నిచ్చే మటన్ బిర్యానీని తయారు చేసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్తో పాటు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసారు కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, టమోటో, ఇలాచి, గసగసాలు, వెల్లుల్లి, మసాలా పువ్వు, అల్లం వీటన్నింటినీ తీసుకొని మిక్సీ జార్లో వేసి మసాలా పట్టించుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. మీరు చూసిన వీడియోకి లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నీళ్లతో బాగా కడిగి పెట్టుకున్న మటన్లో ఉప్పు, పసుపు, కారం, మసాలా పేస్ట్, పెరుగు, కొత్తిమీర, నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ముందుగా మటన్లో వేసి కలపటం వలన మటన్ స్మూత్గా ఉండి చాలా టేస్ట్నిస్తుంది. ఇలా బాగా కలిపి పెట్టుకున్న దానిని మినిమం ఒక 1 అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టి కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత చీల్చి పెట్టి ఉంచుకున్న 4 పచ్చిమిర్చి, మసాలా పువ్వు, ఇలాచి, బిర్యానీ ఆకు, చిన్న జాజికాయ, జాపత్రి, మిరియాలు, లవంగాలు సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఏ వంట చేయాలనుకున్నా ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవటం వలన మనం వండే వంట తొందరగా అయిపోతుంది. ఇలా మసాలా ఐటమ్స్ అన్నీ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మనం బాగా కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి బాగా కలిపి ముందుగా ఉంచుకున్న మసాలా పేస్ట్ని వేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నీళ్లు లేకుండా మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, బిర్యానీ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది తెలుసా. నేను చూపించిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నీళ్లు లేకుండా మటన్ బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకొని ఇందులో నేను 2 గ్లాసుల బియ్యాన్ని వేసుకుంటున్నానండి.
2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఎక్స్ట్రా కొంచెం చిన్న గ్లాసుతో వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో నీళ్ళతో కడిగిన బియ్యాన్ని వేసి కొత్తిమీర వేసుకొని టేస్ట్ను చెక్ చేసుకుని మనకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసి బాగా కలిపి 3 విజిల్స్ వస్తే చాలండి. అంతే, అయిపోయిందండి వేడి వేడి బిర్యానీ. చల్లటి వాతావరణంలో వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఏ హడావుడి లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అదిరిపోయే చల్లటి వాతావరణంలో వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక వీడియోలో కలుద్దాం. నమస్తే, బాయ్.